ఓం నమో నారాయణాయ. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం గం గణపతయే నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. ఓం నమః శివాయ. పరమేశ్వరాభ్యాం నమః. వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా మరి ఈ మాసం అనగా జూన్ మాసం 15వ తేదీ నుండి జూలై మాసం 16వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం మిథున రాశిలోకి ప్రవేశం. అంటే సూర్యుడు ఇప్పటి వరకు కూడా ధనస్థానమైనటువంటి వృషభ రాశిలో ఉండి ఇప్పుడు ఈ జూన్ నెల 15వ తేదీ నుండి కూడా తన యొక్క మిత్రరాశి అయినటువంటి మిత్రుడు ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మిథున రాశి వ్యాపార క్షేత్రము, మంచి కమ్యూనికేషన్ క్షేత్రము, అట్లాగే ట్రాన్స్పోర్ట్, ఇంపోర్ట్ అండ్ బిజినెస్కి సంబంధించినటువంటి క్షేత్రము. మరి ఈ క్షేత్రంలోకి రవి చాలా హుందాగా, హోదాగా, ఎంతో రాజకీయ లబ్ధితో ఎన్నో రాశుల వారికి ఎన్నో రకాలైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేసేటటువంటి ఈ యొక్క మిథున సంక్రమణం చాలా విశేషప్రదమైనటువంటిది. ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్ర నక్షత్రంలోకి వచ్చినప్పుడు, అంటే దాదాపుగా జూన్ ఎండింగ్ తర్వాత ఉరుములతో మెరుపులతో కూడినటువంటి ఎన్నో వర్షాలు చక్కగా మానవాళిని తరింపజేస్తూ ఉంటాయి. అంటే ఋతువు కొంచెం మారేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా మేషరాశి పర్యంతం కూడా మీనరాశి వరకు ఒక్కొక్క రాశి ఒక్కొక్క పోర్ట్ఫోలియోని కలిగి దాని ఆధిపత్య గ్రహాలు ఎన్నో రకాలైనటువంటి ఫలితాలని, ప్రభావాలని మన మీద కాంతి రూపకంగా వెదజల్లుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనము పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి సుకృతాలను బట్టి, దుష్కృతాలను బట్టి ఈ జన్మలో మన జాతకానుసారము జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితులు, అవి ఉన్నటువంటి నక్షత్రానుసారంగా ఇప్పుడు ప్రజెంట్ గోచారంలో మనకి జాతకరీత్యా ఉన్నటువంటి చంద్రుణ్ణి అనుసరించి వింశోత్తరి దశారీత్యా ఏ దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తున్నాయి, ఆ యొక్క దశానాథులు మరి ఇప్పుడు ప్రజెంట్ లగ్నరీత్యా ఎక్కడున్నారు, అట్లాగే మన యొక్క గోచారంలో చంద్రుడు చాలా విశేషమైనటువంటి ప్రభావాన్ని మన మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఉంటాడు. కాబట్టి అంటే జాతకం అనేటటువంటిది లైఫ్ ఈవెంట్స్ని తెలియజేస్తే, గోచారం అనేటటువంటి చంద్రుడు మానసిక స్థితిని తెలియజేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క మానసిక స్థితి గ్రహాల మీద ఆధారపడి ఉన్నటువంటి నక్షత్రాల ద్వారా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలని ఏ ఏ రకాలుగా కలుగజేస్తారు అనేటటువంటిది మనం మొత్తంగా చెప్పుకోలేకపోయినా కొంచెం క్లుప్తంగా మనకున్నటువంటి వాడుక భాషలో మనకున్నటువంటి వ్యవహారికంగా జరిగేటటువంటి ఎన్నో మరి ఈ రవిగ్రహం నుంచి కేతుగ్రహం వరకు ఉన్నటువంటి ఆ గ్రహాల యొక్క యుతులు, నక్షత్ర స్థితులు, గతులు, అట్లాగే వాటి యొక్క వీక్షణల ఆధారంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ భావాలు, ఏ ఏ భావాల్లో ఉన్న గ్రహాలు ఏ విధంగా యాక్టివేట్ చేస్తాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ఈ మిథున సంక్రమణంలో రవి యొక్క ప్రవేశము, రవితో పాటుగా బుధుడు, అట్లాగే గురుడు. ముఖ్యంగా ఈ బుధుడు ఈ యొక్క మిథున సంక్రమణం చేసినటువంటి రవిక్షేత్రంలో 22వ తేదీ వరకు, అంటే జూన్ 22వ తేదీ వరకు గురుడితోనూ రవితోనూ కలిసి తన యొక్క స్వక్షేత్రములో ఉండటం చాలా విశేషప్రదం. అంటే వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అట్లాగే ముఖ్యంగా ధన సంపాదన కోసం గురిపెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా చాలా విశేషమైనటువంటి స్థితి ఈ నెల అని చెప్పుకోవచ్చు. అట్లాగే కుజకేతువుల సింహరాశిలో ఉండటం, అట్లాగే శని మహానుభావుడు మీనరాశిలో ఉన్నాడు, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. తదుపరి ఈ నెలాఖరికి జూన్ 29వ తేదీన శుక్రుడు తన స్వక్షేత్రమైనటువంటి తన యొక్క వృషభ రాశిలోకి చక్కగా సంచారం చేయడం కొన్ని రాశుల వారికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాయి. కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ నక్షత్రాల వారికి, ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాయి, వారు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ రకమైనటువంటి గ్రహాన్ని ఆరాధించాలి, ఆ గ్రహ అధిష్టాన దేవతని ఉపాసించాలి, అంటే ప్రార్థన చేయాలి, పూజలు చేయాలనే విషయాన్ని తెలుసుకోవాలి. అట్లాగే ఈ యొక్క జ్యోతిష్యాన్ని నమ్మటం అనేటటువంటిది మాత్రమే మన సనాతన ధర్మంలో ముఖ్యమైనటువంటి విషయం. జ్యోతిష్యాన్ని నమ్మాలి, దానికి తగ్గ పరిహారాలు చేసుకుంటూ ఈ రోజు ఏ విధంగా అయితే మన శరీర ధర్మానికి భుక్తి, ఆహారం అనేటటువంటిది ఎంత ఉపయోగమో ఆ భుక్తిని సూర్యుడి ద్వారా మిగతా గ్రహాల ద్వారా మనం చక్కగా అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి గ్రహస్థితిని నమ్ముకోవాలి, దానికి సంబంధించిన దైవాల్ని ప్రార్థన చేసుకోవాలి. బ్రాహ్మణుల ద్వారా మంత్రోచ్చారణల ద్వారా వారి యొక్క ఆశీర్వచన బలంతో మన యొక్క జీవితాలని చాలా ప్రశాంతంగా, నిండుగా, అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో గడపడం అనేటటువంటిది భగవంతుడు మనకి ఈ జన్మలో ఇచ్చినటువంటి భగవద్ భాగ్యంగా మనం భావిస్తూ, మరి ద్వాదశ రాశుల వారికి ఈ యొక్క జూన్ 16వ తేదీ 15వ తేదీ నుండి జూలై 16వ తేదీ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలని మనకి కలుగజేస్తున్నారో చక్కగా తెలుసుకుందాం. ఓం గం గణపతయే నమో నమః.
simha rashi వారికి మరియు దానిలో ఉన్నటువంటి మఖా నక్షత్రము, పూర్వ ఫల్గుని నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రం ఒకటో పాదం వారికి, simha rashi వారికి కొన్ని గ్రహాలు ముఖ్యంగా జన్మరాశిలో ఉన్నటువంటి కుజకేతువులు ప్రతికూలంగాను, సప్తమంలో ఉన్నటువంటి రాహువు, అష్టమంలో ఉన్నటువంటి అష్టమ శని వీరు కొంత ప్రతికూలమైనటువంటి ఇబ్బందుల్ని కలుగజేస్తారు. ముఖ్యంగా లాభంలో ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి రవి, అట్లాగే ధన లాభాధిపతి అయినటువంటి బుధుడు లాభంలో స్వక్షేత్రంతో లగ్నాధిపతితో కలిసి ఉండటం ద్వారా వీరు ఏదైతే ఆత్మ నిగ్రహాన్ని ఉపయోగించుకొని వారికి ఉన్నటువంటి సద్యోస్ఫురణ శక్తిని, సృజనాత్మకతని, ప్రణాళికల్ని ఏర్పాటు చేసుకొని ఏదైతే మనసులో నిండుగా సంకల్పం అనుకొని ప్రారంభం చేస్తారో ఈ నెలలో అనుకున్న ప్రతి పని అవ్వటం, దాని ద్వారా విశేషమైనటువంటి ధన సౌఖ్యము ఈ నెల మూడో వారం 24వ తారీఖు వరకు కూడా అనుకుంటే మనకు చక్కగా అనుకూలవంతంగా ఉంది. అట్లాగే లాభంలో ఉన్నటువంటి పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురుడు చక్కగా రవి బుధ గురులు ముగ్గురు కూడా కలిసి మంచి ఫ్రెండ్స్, వారు చక్కగా మంచి స్నేహితులు వాళ్ళు. ఆ స్నేహితులు లాభస్థానంలో ఉండటం అంటే simha rashi వారికి అసలు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి అని చెప్పండి. ఏదనుకుంటే అది జరగాల్సిందే. రవి బంగారము, బుధుడు బంగారమే, గురుడు బంగారమే, ముగ్గురు బంగారాన్ని సూచిస్తారు. మీరు అనుకుంటే బంగారమే మీదవుతుంది. అంతటి యోగ్యాన్ని రవి బుధ గురుడు కలుగజేస్తున్నారు. కాబట్టి మీరు ఏదైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నం చేస్తున్నారో, అంటే సంతానపరంగా కానివ్వండి, లేకపోతే మీరు కానివ్వండి, ఏదైతే గవర్నమెంట్ జాబ్స్ గురించి ప్రయత్నం చేస్తున్నారో చక్కగా ఆ గవర్నమెంట్ జాబ్స్ వీరికి అనుకూలంగా లభించేటట్టు అవకాశం ఉంటుంది. అంటే గవర్నమెంట్లో కనుక రిలీజ్ చేస్తే, లేదా గవర్నమెంట్కి సపోర్టెడ్గా ఉన్నటువంటి ఏజెన్సీస్ ద్వారా కానీ, ఏజెంట్స్ గవర్నమెంట్ ఉద్యోగాల్లో ఏజెంట్స్ ద్వారా కానీ, కాంట్రాక్ట్గా బేసిక్ పనులు కానివ్వండి, మీకు చక్కటి ధనలాభాన్ని కలుగజేస్తున్నాయి. కుటుంబంలో అట్లాగే బంధుమిత్రాల యొక్క సహాయ సహకారంలో మీరు మాట్లాడే మాట బంగారమై వారి నుంచి కూడా చక్కటి ఆర్థిక సహాయ సహకారాలు లభిస్తున్నాయి. సంతానం నుంచి కూడా చక్కటి ధనలాభం అందుతోంది ఆకస్మికంగా. అట్లాగే విదేశాలలో ఎవరైతే సంతానం ఉంటారో వారి ద్వారా కూడా విశేషమైనటువంటి ధనలాభం మీకు కలుగుతోంది. మీరు పెట్టినటువంటి షేర్స్, సెన్సెక్స్, లేకపోతే మీ వృత్తి ఉద్యోగాల్లో భాగస్వామ్యంలో ఏదైనా సరే ధనాన్ని పెంచినా అవన్నీ రెట్టింపు అయ్యి చక్కటి ఆనందాన్ని, ఉత్సాహాన్ని, మీకు ఎంతో విశేషమైనటువంటి వికాసాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితి కలుగుతోంది. మీ యొక్క బుద్ధి రెట్టింపు అవుతోంది, చైతన్యం స్ఫూర్తినిస్తుంది. అట్లాగే రవి బుధ గురుల యొక్క సంయోగం వలన మీ యొక్క ఆత్మశక్తి పదింతలు పెరుగుతోంది. బుధ గురుల యొక్క సంయోగం ఎటువంటిదంటే తెలివితేటలు లోకజ్ఞానము కలిస్తే, మీ రాస్యాధిపతి కలిస్తే ప్రపంచవ్యాప్తంగా మీ యొక్క కీర్తి అజరామరంగా ఎదగటానికి ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించాలి. కంపల్సరీ బంగారం లాభం కలుగుతోంది, మీకు ఏదో రకంగా నిధి లభిస్తోంది. అట్లాగే ముఖ్యంగా అష్టమ శని గ్రహ ప్రభావము, సప్తమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావము, మీ జన్మరాశిలో ఉన్నటువంటి కుజకేతువుల యొక్క ప్రభావము, ఇవన్నీ ఒకందుకు మిమ్మల్ని ముందుకు తోస్తున్నప్పటికీ చక్కటి ఆనందాన్ని ఇస్తున్నప్పటికీ జన్మరాశిలో ఉన్నటువంటి కుజుడు కేతువు ఆరోగ్యాన్ని పాడు చేసి అనారోగ్యాన్ని తెలియని కడుపులో తెలియనటువంటి ఒక నొప్పులను కలుగజేయటం, గ్యాస్ని ఎసిడిటీని చేసి మీరు అనుకున్నటువంటి కార్యాలు ముందుకు వెళ్లకుండా మీరు మిమ్మల్ని అజమాయిషీ చేసేటటువంటి పరిస్థితి నిర్బంధిస్తారు, ప్రతికూలతలు కలుగజేస్తారు, ఆరోగ్యాన్ని దెబ్బపడేస్తున్నారు ఈ కుజకేతువులు. అట్లాగే సప్తమంలో ఉన్నటువంటి రాహు, కుజకేతు రాహుగ్రహ ప్రభావము simha rashi వారికి మరి భార్యాభర్తల సంబంధం కావచ్చు, సంఘంలో మిమ్మల్ని కాస్త ఎడగా పెడగా చూసేటటువంటి పరిస్థితి, అవమానాలు అనుమానాలు కలిగేటటువంటి పరిస్థితి కలుగుతోంది. మీరు అనుకున్న సంకల్ప సిద్ధికి <clears throat> వ్యతిరేకంగా ఈ కుజరాహు కేతువులు అనేవాళ్ళు తెలియజేస్తున్నారు. అనుకోకుండానే భార్యాభర్తల మధ్య విభేదాలు గృహంలో కాస్త ప్రతిబంధకంగా మారే అవకాశం కలుగుతోంది. చదువుకునేటటువంటి విద్యార్థులు ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్య యందు ఎంతో ఆసక్తిగా మాకెంతో తెలివితేటలు ఉన్నాయి, బయటికి తీసుకురావాలనుకుంటారు. కానీ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు, తండ్రి యొక్క సహాయ సహకారాలు ఉన్నప్పటికీ కూడా మీ ఆరోగ్యం సహకరించలేకపోవడం వలన కాస్త ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమ శని అయితే కనుక మిమ్మల్ని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఆయన షష్ఠాధిపతి అష్టమంలో ఉండటం ఒక విశేషమైనటువంటి భాగ్యము, గురురాశిలో ఉండటం ఇంకా విశేషం. కాబట్టి మీకు మీరు చేసేటటువంటి సేవకా వృత్తిలో మీ కింద ఎవరైతే పనిచేస్తున్నారో వారి యొక్క సహాయ సహకారాలు మిమ్మల్ని ఒక స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఈ అష్టమ శని ప్రాబల్యం కలుగుతుంది. అష్టమ శని ఇచ్చేటటువంటి దోషాలు కొన్ని ఇస్తూనే ఉంటాడు. కానీ సేవకా వృత్తిలో మీకు గుర్తింపు లభిస్తుంది, ఏదో రకంగా ఆకస్మికంగా ధనలాభం కలుగుతోంది. అట్లాగే సప్తమాధిపతి అంటే భార్యాభర్తల్లో ఎవరో ఒకరి ద్వారా కాస్త కష్టపడితే గనక ధనలాభం అనేది మిమ్మల్ని కాస్త కుదుటపడేటటువంటి పరిస్థితి కలుగుతోంది. simha rashi వారికి శని యొక్క దృష్టి వ్యాపార స్థానమైనటువంటి పదవ భావం మీద పడడం ద్వారా మీరు భార్యాభర్తలు చర్చించుకొని ఏదో ఒక వ్యాపారం చేయాలి. ఎప్పుడూ నిర్లిప్తతగా నిస్తేజంగా ఉంటారు. అట్లా ఉండకూడదు. కాస్త ఆలోచించి జాగ్రత్తగా అయినా సరే ప్రణాళికలు రచించి వ్యాపారం పెట్టాలి అనుకుంటారు. ధనాన్ని వెచ్చించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అవతల వ్యక్తుల్ని నమ్మటానికి 1కి 10 రోజులు టైం తీసుకోండి, లేకపోతే నిండా మునిగిపోయే అవకాశం ఉంటుంది, ధనపరంగా నష్టపోతారు. అట్లాగే ఈ యొక్క శుక్రుడి యొక్క స్థితి భాగ్యస్థానంలో ఉండటం ద్వారా చక్కటి విలాసవంతమైనటువంటి జీవితము, ధనలాభం కలుగుతుంది. బంధుమిత్రాదుల యొక్క సహాయ సహకారాలు, భార్య ద్వారా సహాయ సహకారము, మెప్పు లభిస్తుంది. చక్కటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు ఈ నెలాఖరు వరకు కూడా. తర్వాత ఉద్యోగ వ్యవస్థలో కొంత మార్పులు చేర్పులు జరుగుతాయి. గృహంలో కూడా కొంత మార్పులు జరుగుతాయి.
గృహ మార్పు, ఉద్యోగ మార్పు కలిగే అవకాశము, అట్లాగే వాహనాలు పాతవి అమ్మేసి కొత్తవి కొనే విషయంలో కొంత ఆర్థికంగా బర్డెన్స్ మీకు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. తెలివిగా చేయడం ద్వారా మీకు చక్కటి లాభస్థితి అయితే కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ రవి, బుధ, గురుడు, మీ యొక్క శుక్రుడు 4-3 శుభగ్రహాలు మిమ్మల్ని బ్యాలెన్స్ చేస్తూ ఈ నెల చక్కగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లి చక్కటి సౌఖ్యాన్ని, భోగాన్ని simha rashi వారికి కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. శనిగ్రహ పాశుపత అభిషేకాన్ని చేయించుకోండి, లేదా శివాలయంలో అభిషేకాలు చేయించుకోండి. ప్రతి నిత్యము కూడా హనుమాన్ చాలీసా పారాయణ వదలకుండా చదవండి. విశేషమైనటువంటి సుఖ సౌఖ్యాలు మీకు కలుగుతాయి. ఓం గం గణపతయే నమో నమః.